ఈ బ్యాడ్జ్ అనేది హెడ్ కానిస్టేబుల్కి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. ఏఎస్ఐకి మనం ఎవరిని గమనించినా కూడా ఏఎస్ఐకి షోల్డర్కి ఈ విధంగా సింగిల్ స్టార్ మాత్రమే, ఇలా సింగిల్ స్టార్ మాత్రమే ఉంటుంది. ఇలా సింగిల్ స్టార్ మాత్రమే ఉన్న వాళ్ళని మనకి ఏఎస్ఐ కింద చూస్తూ ఉంటారు. సీనియర్ హెడ్ కానిస్టేబుల్కి తర్వాత వచ్చే పోస్టింగ్ ఏఎస్ఐ. సో రెండు స్టార్లు ఉంటే కనుక, ఇలా రెండు స్టార్లు ఉంటే ఎస్ఐ క్యాడర్. ఈ ఎస్ఐ క్యాడర్ కూడా మనకి మోస్ట్లీ అందరికీ తెలుసు. ఎస్ఐకి రెండు రకాల స్టార్స్ ఉంటాయని తెలుసు. ఇక నెక్స్ట్ మనకి తెలిసిన మరొకటి త్రీ స్టార్. ఇలా షోల్డర్ మీద త్రీ స్టార్ ఉంటుంది. సిఐని గుర్తించాలి అంటే త్రీ స్టార్. ఈ త్రీ స్టార్ ఉన్న వాళ్ళు మాత్రమే సిఐ కిందకి వస్తారు. ఇక సిఐ తర్వాత, అంటే సిఐ తర్వాత క్యాడర్ వచ్చి ఏఎస్పి కానీ ఏసీపీ కానీ. సో ఈ ఇద్దరిని కూడా తర్వాత క్యాడర్, అంటే సిఐ తర్వాత క్యాడరు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా దగ్గర దగ్గరగా ఇలానే ఉంటుంది. అయితే నాన్ క్యాడర్ ఐపీఎస్లు, క్యాడర్ ఐపీఎస్ ఇద్దరు ఉంటారు. నాన్ క్యాడర్ ఐపీఎస్ అయితే కనుక ఏపీపీఎస్ అని ఉంటుంది. సో ఈ త్రీ స్టార్ ఉంటుంది. ఇలా ఏపీపీఎస్ త్రీ స్టార్ ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా నాన్ క్యాడర్ ఏసీపీ కింద వాళ్ళు వస్తారు. ఏసీపీ కానీ ఏఎస్పీ కానీ నాన్ క్యాడర్ కింద వస్తారు. ఒకసారి మనం ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఐపీఎస్ అని కనుక ఉండి ఉంటే, ఇక్కడ ఐపీఎస్ అని కనుక ఉండి ఉంటే ఇక్కడ వాళ్ళు డైరెక్ట్ ఐపీఎస్ కింద లెక్కకు వస్తారు. లేదా ఇలా ఏపీపీఎస్ కింద వస్తే వారంతా కూడా నాన్ క్యాడర్ ఐపీఎస్ కింద వస్తారు. సో మనం చూస్తున్నది కూడా వీరంతా కూడా ఏసీపీ లేదా ఏఎస్పీ ఈ క్యాడర్ వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. సింగిల్గా యాంబ్లం ఉంటుంది. ఇట్లా మనం చాలామంది గమనిస్తూ ఉంటారు, సింగిల్ యాంబ్లం ఉంటుంది. సో వీళ్ళు అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, వీళ్ళందరూ కూడా నాన్ క్యాడర్ ఐపీఎస్ కింద వీళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో సింగిల్ యాంబ్లం ఉంటుంది, కింద ఏపీపీఎస్ అని ఉంటుంది. సో ఇది కూడా మనం చాలా వరకు తక్కువ గమనిస్తాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మోస్ట్లీ అంటే అప్కమింగ్ ఐపీఎస్కి ఇది ఒక ప్రధాన మెట్టు కింద దీన్ని భావించాలి. ఏపీపీఎస్కి సంబంధించిన సీనియారిటీ వచ్చే కొద్దీ వాళ్ళకి ఐపీఎస్ అనే ఐపీఎస్లో వాళ్ళంతా కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి ఈ క్యాడర్ కూడా మనం చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చి సేమ్ ఇలానే యాంబ్లం ఉండి సింగిల్ స్టార్ ఉంటుంది. దాంట్లో కూడా ఏపీపీఎస్ అనే ఉంటుంది. సో వాళ్ళు ఎస్పీకి బేసిక్గా మనందరం ఐపీఎస్ అని చూస్తూ ఉంటాం. కానీ ఎస్పీకి ఐపీఎస్ అనేది డైరెక్ట్ ఐపీఎస్ ఉండరు, లేదా కంఫర్ట్ ఐపీఎస్ ఉంటారు. బట్ ఈ విధంగా పైన యాంబ్లం ఉండి కింద సింగిల్ స్టార్ ఉండి వాళ్ళు నాన్ క్యాడర్ ఐపీఎస్ కింద లెక్క వస్తారు. సో ఎస్పీలకు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఎస్పీలందరినీ కూడా మనం గమనిస్తే ఇదే విధంగా ఉంటుంది. బట్ ఇక్కడ మనం గమనించాల్సిన మరొక అంశం ఏంటంటే, ఇప్పుడంతా కూడా ఏపీపీఎస్ అని కనుక కింద బ్యాడ్జ్ కింద కనుక ఉంటే వారంతా కూడా నాన్ క్యాడర్ ఐపీఎస్ కింద మాత్రమే వాళ్ళు, అంటే స్టేట్కి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ అని మనం గుర్తించాలి. ఇక ఐపీఎస్ అని ఎవరికైతే ఉంటుందో అక్కడి నుంచి వారంతా కూడా పూర్తి స్థాయి ఐపీఎస్కి సంబంధించిన క్యాడర్ కిందే వాళ్ళు వస్తూ ఉంటారు. అందులో ప్రధానంగా అడిషనల్ ఎస్పీకి అయితే ఇలా సింగిల్ ఒకటే ఉంటుంది యాంబ్లమ్ షోల్డర్ మీద, కింద ఐపీఎస్ అని రాసి ఉంటుంది. సో వాళ్ళు కొత్తగా పోస్టింగ్ తీసుకున్న ఎవరైనా కూడా, అంటే ఐపీఎస్కి సెలెక్ట్ అయిన ఎవరైనా కూడా ఫస్ట్ ఫస్ట్ వారికి ఇచ్చే పోస్టింగ్ మోస్ట్లీ అడిషనల్ ఎస్పీ లేదా మోస్ట్లీ అడిషనల్ ఎస్పీ కిందే వాళ్ళు స్టార్ట్ అవుతుంటారు. అక్కడి నుంచి వాళ్ళ క్యాడర్ అనేది కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. సో జూనియర్ ఐపీఎస్ ఎవరైనా కూడా మనం ఈజీగా ఈ విధంగా మనం గుర్తుపట్టచ్చు. సింగిల్గా యాంబ్లమ్ ఉంటుంది, కింద ఐపీఎస్ అనేది ఉంటుంది. ఇలా యాంబ్లమ్ ఉండి సింగిల్ స్టార్ కనుక ఉంటే, ఈ విధంగా ఉంటే వాళ్ళు ఎస్పీ. అంటే మన ఊళ్ళలో మన జిల్లాకి సంబంధించిన ఎస్పీ దగ్గరికి మనం వెళ్తే వాళ్ళ షోల్డర్ మీద ఇదే విధంగా యాంబ్లమ్ ఉంటుంది, అలాగే ఒక స్టార్ ఉంటుంది, కింద ఐపీఎస్ అని ఉంటుంది. సో ఎస్పీలు మనం చూసే ప్రతి ఎస్పీకి కూడా ఇదే విధమైన బ్యాడ్జెస్ అనేవి మనం చూస్తూ ఉంటాం. సో ఇక సీనియర్ అంటే ఇక డబుల్ స్టార్ కనుక ఉండి ఉంటే, ఈ విధంగా ఈ విధమైన డబుల్ స్టార్ కనుక ఉండి ఉండి ఉంటే వాళ్ళని సీనియర్ గ్రేడ్ ఎస్పీల కింద భావిస్తూ ఉంటారు. సో పైన మనం చూస్తూ ఉన్నాం, ఈ విధంగా యాంబ్లమ్ ఉంటుంది, 2 స్టార్స్ ఉంటాయి, కింద ఐపీఎస్ ఉంటే వాళ్ళకి ఉంటే కనుక వాళ్ళు సీనియర్ ఎస్పీ హోదాలో వాళ్ళు ఉన్నట్టు లెక్క. నెక్స్ట్ అంటే వాళ్ళు నెక్స్ట్ పోస్ట్కి వాళ్ళు అప్గ్రేడ్ అవుతున్నట్టు కింద మనం భావించాలి. సో ఇది ఎంబ్లమ్ ఉండి ఈ విధంగా 2 స్టార్స్ ఉండి అడిషనల్గా ఇంకొక స్టార్ యాడ్ అయితే ఈ విధంగా కనుక ఎవరి షోల్డర్ మీద కనుక ఉండి ఉంటుంటే వాళ్ళు డిఐజీ కింద లెక్క వస్తారు. అంటే ఎస్పీ పై క్యాడర్ డిఐజీ. సో డిఐజీ మనం ఈజీగా గుర్తించాలంటే ఈ విధంగా కనుక ఎవరికైనా ఉంటే వాళ్ళు డిఐజీ క్యాడర్ ఆఫీసర్ల కింద మనం భావించాలి. పైన ఎంబ్లమ్ ఉంటుంది, 3 స్టార్స్ ఉంటాయి, కింద ఐపీఎస్ ఉంటుంది. కాబట్టి డిఐజీలందరినీ మనం గుర్తించాలి అంటే ఈ విధంగా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ నుంచి పూర్తిగా మనం గమనించాల్సిన ఆఫీసర్స్ గురించి చెప్పాలంటే ఇవన్నీ తీసేసి ఓన్లీ ఒక స్టార్ పెట్టి స్క్వాడ్ అంటారు దీన్ని. స్క్వాడ్. మనం ఇక్కడ కొంత చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మోస్ట్లీ సింగిల్ స్టార్ ఉండి ఇక్కడ స్క్వాడ్ గుర్తు అంటే మనం ఇక్కడ చూస్తున్న ఈ గుర్తు ఏదైతే ఉందో ఇది షోల్డర్ మీదకి వచ్చింది అంటే కనుక వారంతా ఐజీల కింద లెక్క. సో సింగిల్ స్టార్ ఉండి ఇలా ఉండి కింద ఐపీఎస్ ఉంది అంటే వారంతా కూడా ఐజీల కింద పరిగణనలోకి తీసుకుంటారు. సో ఐజీల తర్వాత నెక్స్ట్ ఇలా యాంబ్లమ్ వచ్చి కింద స్క్వాడ్ వస్తే కింద ఐపీఎస్ అని కనుక ఉంటే వారంతా DG cadre, additional DG cadre కిందకి వాళ్ళు వస్తూ ఉంటారు. సో ఈ విధంగా అంటే ప్రతిదీ కూడా మనం అంటే సాధారణ కామన్ మ్యాన్లకి మోస్ట్లీ ఎస్పీ వరకు మాత్రమే అవగాహన ఉంటుంది. సో ఎస్పీ పైన ఎవరికి కూడా అవగాహన ఉండదు. బట్ ఇక్కడ మనం ప్రతిదీ కూడా చాలా క్లియర్గా చూస్తాం. ఏదైనా కూడా మొత్తం ఇక్కడ మనం చూస్తున్న వీటిల ద్వారానే ఇక్కడ ఉన్న స్టార్స్ కానీ లేదా ఇక్కడ ఉన్న సింబల్స్ కానీ ఏపీపీఎస్సి ఎస్పీ. సో ఇవే వీటి ద్వారా మాత్రమే మనం ఈజీగా అధికారులు అనేది ఐడెంటిఫై అనేది ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే మోస్ట్లీ మనకి అంత పై స్థాయి వరకు అధికారులతో పరిచయం ఉంటే కనుక ఈజీగా గుర్తుపట్టచ్చు. కానీ ఎవరికైనా సాధారణ ప్రజలకైతే మోస్ట్లీ ఎస్పీ వరకు మాత్రమే వాళ్ళకి అవగాహన ఉంటుంది, అది కూడా బ్యాడ్జెస్ చూసి. అయితే కానిస్టేబుల్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఐజీ వరకు ప్రతి ఒక్కరికి కూడా డిపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఎవరైనా కారు దిగితే ఇమీడియట్గా సెల్యూట్ చేస్తున్నారు అంటే కనుక ఆ సెల్యూట్ చేసే అధికారిది ర్యాంక్ ఏంటి, ఆ సెల్యూట్ తీసుకుంటున్న అధికారి ర్యాంక్ ఏంటి అనేది వాళ్ళ బ్యాడ్జీని బట్టి ఈజీగా గుర్తుపట్టేసి ఉంటారు. కానీ ఆ సాధారణ ప్రజలకైతే అంత ఈజీగా గుర్తుపట్టే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది.